ఈ లోకంలో కలిగేటి ప్రేమ నా దృష్టిలో అసలు ప్రేమే కాదని అంటాను. ఎందుకంటే నిజమైన ప్రేమను నేను కనుగొన్నాను కాబట్టి. ప్రేమ అంటే ఎప్పటి వరకు ఉంటుంది? మరణం వరకు ఉంటుందా? లేదు, బ్యాంకులో డబ్బున్నంత వరకు ఉంటుంది, లేదా అందంగా ఉన్నంతకాలం ఉంటుంది. ఏ సిచ్యువేషన్లో అయినా ప్రేమించగలిగే వారు ఉన్నారంటే ఒకటి తల్లిదండ్రులు, రెండవది భార్య లేదా భర్త. ఇప్పుడు భార్యాభర్తల మధ్య ప్రేమలు కూడా కలుషితంగా మారుతున్నాయి. కానీ ఒక వ్యక్తి నిండు నూరేళ్లు సంతోషంగా బతకడానికి ప్రేమ ఖచ్చితంగా కావాలి. లేకుంటే వాడు పిచ్చివాడవుతాడు. ఎటు చూసినా స్వార్థం. మరి నిజమైన ప్రేమ ఎక్కడ దొరుకుతుంది? యోహాను మూడు పదహారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు మనిషిని ఎంత ప్రేమించాడంటే తన ప్రాణాన్ని సహితం ఇచ్చేంత. ఎంత గొప్ప ప్రేమ లోకంలో ఉందా? అంతేకాదు, రోమా ఐదు ఎనిమిది, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. డబ్బున్న వ్యక్తి ఇంకో డబ్బున్న వ్యక్తితోనే స్నేహం చేయడానికి ఇష్టపడతాడు. ఒక కులస్తుడు వాడి కులస్తుడితోనే స్నేహం చేయడానికి ఇష్టపడతాడు. ఒక రాష్ట్రానికి సంబంధించిన వాడు వాడి రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తితోనే స్నేహం చేయడానికి ఇష్టపడతాడు. మరి ఒక పాపిని నీతిమంతుడు ఎలా ప్రేమించాడు? ఎలా ప్రేమించగలిగాడు? అదే స్వార్థం లేని ప్రేమ, అదే కలుషితం లేని ప్రేమ, అదే మలినం లేని ప్రేమ, అదే యేసుక్రీస్తు ప్రేమ. అంత గొప్పగా ప్రేమించే వ్యక్తి మనతో ఉన్నందుకు మనం ఎప్పుడూ కృతజ్ఞత కలిగిన వారి వలె ఉండాలి. మనం ప్రేమించిన వాళ్ళు మనల్ని వదిలేయచ్చు, మన తల్లిదండ్రులు మనల్ని విడిచిపెట్టొచ్చు, మన బంధువులు తోడుగా నిలబడకపోవచ్చు. కానీ ఎల్లప్పుడూ ఎల్లవేళలో మనకు తోడుగా నీడగా ఉండేది యేసయ్య మాత్రమే. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం.
నన్ను క్షమించు దేవా, నీ పట్ల నేనెంతో మూర్ఖంగా బిహేవ్ చేశాను. నీలాంటి శాశ్వతమైన గొప్ప ప్రేమను వదిలి అశాశ్వతమైన లోక ప్రేమ కోసం పరితపించాను. ఎవరి